శ్రీ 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 రాజరాజేశ్వరి స్వయంభూ నీలకంఠేశ్వరి స్వామి దేవాలయం, kdpeta, అంటే ఏఎల్పురంగా పిలుస్తారు. ఈ దేవాలయం చాలా అంటే చాలా ప్రసిద్ధి చెందింది. mahasivarathri సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా చాలా అంటే చాలా ఘనంగా ఇక్కడ అన్న సమారాధన జరుగుతుంది. చుట్టుపక్కల ఊరు నుంచి చాలామంది అయితే భక్తులు వస్తారు అక్కడికి. అయితే నేను నా ఫ్రెండ్తో కలిసి ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాను. అక్కడ వాతావరణం ఎలా ఉందనేది మొత్తం మీకు చూపిస్తాను. సో వే అనేది చాలా చిన్నగా ఉంటుంది, బట్ భక్తులు మాత్రం అలా వస్తూనే ఉంటారు. చాలా ప్రముఖమైన దేవాలయం మా విలేజ్లో. మీరు ఎప్పుడైనా ఇటువైపు వచ్చినట్లయితే ఈ టెంపుల్ దగ్గరికి రండి. అలాగే NH 516E highway కూడా ఈ టెంపుల్ పక్కనే ఉంది. మీరు మా ఊరు వచ్చినట్లయితే ఈ టెంపుల్ని దర్శించుకొని వెళ్ళండి. చాలా అంటే చాలా పుణ్యం కలుగుతుంది. అయితే ఈ దేవాలయం దగ్గర ప్రజెంట్ ఒక పండగ వాతావరణం అయితే వచ్చింది. అందరు పంతులు, అందరు దేవాలయ యొక్క కమిటీ మెంబర్స్ అయితే ఇక్కడ రావడం జరిగింది. దగ్గరుండి వంటలు కావచ్చు, నెక్స్ట్ అక్కడ జరిగే కార్యక్రమాల్లో దగ్గరుండి ఎలాంటి మిస్టేక్స్ జరగకుండా చూసుకుంటున్నారు. సో వాళ్ళందరికీ కూడా మా తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే వంటలు కూడా అక్కడున్న కమిటీ మెంబర్సే దగ్గరుండి చాలా రుచికరంగా అయితే వండుతున్నారు. నేను దగ్గరుండి ఆ వీడియోస్ అన్నీ తీశాను. సో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా పుణ్యం అయితే కలుగుతుంది. ఎందుకంటే కొన్ని వందల మందికి ఇప్పుడు భోజనం అయితే పెట్టాలి వీళ్ళు. సో ఈ చేయడం అనేది చాలా కష్టం. అందులోని చాలా వేడి వస్తుంది ఎండాకాలం కాబట్టి. సో ప్రతి ఒక్కరూ కూడా చాలా ఇష్టంతో పనిచేస్తున్నారు ఇక్కడ. చాలా దూరం నుంచి, అంటే చుట్టుపక్కల చాలా గ్రామాల నుంచి అయితే భక్తులు వస్తారు. వాళ్ళందరికీ ఫుడ్ అనేది అందించాలి. సో అందుకే 10 గంటలకే, అంటే మార్నింగ్ 10 గంటలకే వంటని పూర్తి చేస్తారు. భజన కార్యక్రమాలు కూడా ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా అలా పాటలు పాడుతూనే ఉన్నారు. ఆల్రెడీ చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు అయితే వచ్చి అక్కడ ఏర్పాటు చేసినటువంటి ప్లేసులు అయితే కూర్చున్నారు. ఇంకొక గంటలో అయితే ఇక్కడ అన్న సమారాధన అయితే స్టార్ట్ అవుతుంది. సో ప్రతి భక్తులు కూడా కడుపు నిండా తిని ఇంటికైతే వెళ్తారు. సో ఆ వీడియోస్ అన్నీ మీకు చూపిస్తాను చూడండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు చూపిస్తాను. అలాగే చాలామంది భక్తులు ఆ విరాళాలు అయితే సేకరిస్తున్నారు. వాటినన్నింటినీ కూడా కమిటీ మెంబర్స్ సేకరించి మరలా టెంపుల్ డెవలప్మెంట్కి అయితే ఖర్చు పెడతారు. సో నిజంగా వాళ్ళందరికీ కూడా స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాను. ఇంకా ఇదంతా బయట వాతావరణం. ఇప్పుడు మనం టెంపుల్ లోపలికి వెళ్ళి శివాలయం అయితే చూద్దాము. ఈ శివాలయం అనేది రియల్గా అక్కడే పుట్టింది. ఇది చాలా పవిత్రమైన దేవాలయం. సో దీనికంటూ చరిత్ర ఉంది. నేను ప్రత్యేకంగా తెలుసుకొని ఇంకొక వీడియో అయితే చేస్తాను ఈ శివాలయం కోసం. అలాగే ఈ టెంపుల్ దగ్గరలో అంటే జస్ట్ కొంచెం కిందకి వెళ్తే ఒక పెద్ద సెలయేరు అయితే ఉంది. అక్కడ స్నానాలు చేసి ఈ దేవాలయానికి అయితే భక్తులు వచ్చి దర్శించుకుంటారు. ఆ విధంగా చేయడం వల్ల తమ కోరికలు నెరవేరుతాయని వాళ్ళు భావిస్తారు. నేను టెంపుల్ లోపలికైతే వచ్చేసాను. ఈ శివలింగం అనేది నేచురల్గా ఏర్పడింది. సో ఎవరు అయితే తయారు చేయలేదు. అందుకే చాలా పవిత్రంగా భావిస్తారు ఈ దేవాలయాన్ని. చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా ఈ mahasivarathriకి kdpeta అయితే వస్తారు. మన ఫోటో స్టూడియో వాసు గారు అయితే సేమియా ఐస్ అయితే తెచ్చుకొని తింటున్నారు. నాకు అది చూసి నా పాత రోజులు గుర్తుకొచ్చినాయి. ఈయనైతే నేను గుర్తుపట్టాను, బట్ ఆయన నన్ను గుర్తుపట్టలేకపోయారు. 15 ఇయర్స్ బ్యాక్ kdpetaలో ఐస్ క్రీమ్స్ అమ్మేవారు. అది ఐసులు సేమియా ఐస్ అప్పుడు అర్ధ రూపాయి ముప్పాలు ఉండేది. ఇప్పుడు కూడా 10 రూపాయలట. సో అందరూ తిని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, స్టార్ట్ అయిపోయినాయి అన్న సమారాధన. సో ఎంత మంది భక్తులు వచ్చారనేది మీరే చూడండి. ప్రతిదీ కూడా రికార్డింగ్ చేశాను. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, అందరూ చూస్తారు. Thank you.
భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి. స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా జనాలు అయితే చాలా ఎక్కువగా వచ్చేసారు భక్తులు. సో ఎవరికి ఇబ్బంది లేకుండా అక్కడ కమిటీ మెంబర్స్ అందరూ కూడా దగ్గరుండి వన్ బై వన్ అయితే ఫుడ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళతో సహా అందరూ కూడా అక్కడికి వచ్చారు. సో శివాలయం టెంపుల్ మొత్తం కూడా భక్తులతో కిక్కిరిసిపోయింది. చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. మెయిన్ ఏంటంటే ఇక్కడ ఎంతమందికి వచ్చినా సరే ఫుడ్ అనేది అందరికీ పెట్టడం జరుగుతుంది. సో అంత ప్రముఖమైన దేవాలయం ఇది. ఇప్పుడే స్టార్ట్ అయింది ఇది. చూసారు కదా ఎంతమంది భక్తులు వచ్చారో. ఇంకొక 1 అవర్ తర్వాత ఆ టెంట్స్ అన్ని కూడా ఖాళీ ఉండవు. చాలా దూరం నుంచి వస్తారు. వాళ్ళందరికీ కూడా కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఫుడ్ అనేది ఎక్కడ లోటు లేకుండా చూస్తారు. సో ప్రతి సంవత్సరం కూడా ఇలానే జరుగుతుంది. ఇంకా ముందు ముందుకి ఈ టెంపుల్ బాగా డెవలప్ అయ్యి గవర్నమెంట్ దీనికి నిధులు అయితే ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను నేను. కేవలం కొద్ది నిమిషాల్లోనే భక్తులు చాలా అంటే చాలా వచ్చేసారు. ఆ ఫ్లోటింగ్కి అక్కడ భోజనం అందించే మెంబర్స్ అయితే చాలా ఇబ్బంది పడ్డారు. బట్ తర్వాత అక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ మళ్ళీ వచ్చి కొంచెం వాళ్ళకి సపోర్ట్ చేశారు. సో దానివల్ల మిగతా వాళ్ళందరికీ కూడా ఫ్రీగా ఫుడ్ ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఎలాంటి పొరపాట్లు అయితే జరగలేదు. పేదవాళ్ళు, డబ్బున్న వాళ్ళు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అందరూ వచ్చారు. అందరిని చూశాను కూడా. సో ఫుడ్ దగ్గర కులాభిప్రాయాలు అయితే ఉండకూడదు. ఎందుకంటే అన్నదానం అనేది చాలా గొప్పది. కేవలం మన హిందూ టెంపుల్లో మాత్రమే ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి. సో అందుకే హిందూ దేవాలయాలకి ఒక ప్రత్యేకత పేరైతే ఉంది. సో ముందు ముందుకి ఈ అన్న సమారాధన అనేది అన్ని టెంపుల్లో కూడా జరగాలని కోరుకుంటున్నాను.
ఎక్కడ చూసినా ఎటువైపు చూసినా భక్తులతో దేవాలయం మొత్తం నిండిపోయింది. ఇప్పుడు టైం అయితే 12:30 అవుతుంది. 12:30కి మ్యాక్సిమం భక్తులందరూ కూడా శివాలయం టెంపుల్కి అయితే చేరుకున్నారు. అక్కడ మా ఫ్రెండ్స్ కూడా హెల్ప్ చేస్తున్నారు వచ్చిన భక్తులకి ఫుడ్ విషయంలో ఎక్కడ లోటు రాకుండా, వాటర్ కూడా ఎవరికి ఇబ్బంది రాకుండా చూసుకున్నారు. సాధారణంగా ఇలాంటి కార్యక్రమాల్లో ఫుడ్ అనేది వేస్ట్ చేయకండి. చాలామంది ఓవర్గా ఫుడ్ పెట్టేసుకుని తర్వాత బయట పడేస్తుంటారు. బట్ ఈ టైంలో అలా ఎప్పుడు చేయొద్దు. ఫుడ్ చాలా ఇంపార్టెంట్. చాలామంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తారు. సో మీరు వృధా చేసే ఫుడ్ వాళ్ళకు ఉపయోగపడుతుంది కాబట్టి మ్యాక్సిమం ఫుడ్ అయితే వేస్ట్ చేయకండి. ఎంత కావాలితే అంత పెట్టించుకుని కడుపు నిండా తినండి. ఇది నా రిక్వెస్ట్. శివాలయానికి వచ్చినటువంటి ప్రతి భక్తులకి కూడా స్పెషల్గా thanks అయితే చెప్తున్నాను. అలాగే శ్రీచక్ర హోమ్ నీడ్స్ జోగుబాబు గారు కూడా వాళ్ళ ఫ్యామిలీతో కలిసి వచ్చారు. Thank you so much అన్నయ్య. Thank you.
పూజకు వేలాయే పులకులను బంతి, పూజకు వేలాయే అయినవయ్యా, నిన్ను సమాధిలో బందీవైనవయ్యా. ఏమయ్యా ఏమయ్యా నీ మాయలే మాయలయ్యో గురువరా గురువరా. పూజకు వేలాయే పులకులను బంతి, పూజకు వేలాయే పులకులు వేలాయే పులకులను బంతి, పూజకు వేలాయే నిండు సమాధిలో బందీవైనవయ్యా, నిండు సమాధిలో బందీవైనవయ్యా. ఏమయ్యా ఏమయ్యా నీ మాయలేమాయనయ్యో గురువరా గురువరా. గుడి చుట్టూ తిరిగాను గుడిలో ఎవరు లేరు, గుడి చుట్టూ తిరిగాను గుడిలో ఎవరు లేరు. గురువు లేని గురువు లేని శిష్యునైపోతినయ్యో. ఏమయ్యా ఏమయ్యా నీ మాయలే ఏమాయనయ్యో రోవరా గురువరా.
అన్న సమారాధన అయితే కంప్లీట్ అయ్యింది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఘనంగా ఈ mahasivarathri వేడుకలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే mahasivarathri సందర్భంగా కొన్ని ప్రోగ్రామ్స్ అయితే ఏర్పాటు చేశారు, వాటిని కూడా విజయవంతం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.